హరే శ్రీనివాస హరే శ్రీనివాస
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద,
వెంకటరమణ గోవింద గోవింద ఆపదమొక్కలవాడ అనాథ రక్షక గోవింద. ఏమంటే మేమైనా ఎవరు అనరా? ఒకసారి గోవింద అంటే పోయిందేం లేదండి. ఒకసారి అందరూ కూడా గట్టిగా అనాలి. ఎందుకంటే ఎందుకు అనాలి అంటే వారు వీరు భేదం లేదండి. ఎవరైనా సరే పొద్దున్న లేచిన కానించి ఎవరు పరుగులు వాళ్ళే. ఎందుకంటే ఉన్నవారికి ఎంత చెట్టుకు అంతగానికి అన్నట్టు ఎంత ఉన్న వాళ్ళకైనా ఉన్న ఉన్నంత పరుగులు, లేని వారికి లేనంత పరుగులు. మొత్తం మీద పరిగెడతాం తప్పట్లేదు అందరికీ కూడా. ఎందుకంటే బ్రతకాలి కనుక అందరితో పాటు మనం కూడా ఆ బ్రతకాలనేది ఇటువంటి కాన్సెప్ట్లో ఉన్నప్పుడు ఎవరికి కూడా ఆ భగవంతుడి మీద కాసేపన్నా ధ్యానం చేసి ఆ గోవింద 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 అనే పదం కూడా మనకు దొరకట్లేదు. అంత టైం కూడా ఉండట్లేదు. పొద్దున్న పరుగులే సరిపోతుంది అనమాట. కనీసం ఇటువంటి కార్యక్రమాలు చేసినప్పుడైనా మాతో పాటు ఒక్కసారి గోవింద అంటే పోయిందేమో లేదండి, పోయిందే. ఎందుకంటే మాతో పాటు మీకు కూడా ఎంతో కొంత పుణ్యం వస్తుంది కదా. అందుకని దయచేసి ఇక్కడ గోవింద అంటే ఎక్కడ ఉన్నటువంటి స్వామికి వినిపించాలి. అందరూ ఒకసారి గోవింద అని అంటారు మనసారా కోరుకుంటూ ఒకసారి గట్టిగా రండి. ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపదవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
vasu సాయి వచ్చాడు దోనికే మరా మరి ఎందుకు రౌండ్ తిప్పించేదానికి జనాన్ని దోనికే మరా మొత్తం పెట్టేదానికి.
ఏనో ಹೇಳಲಿತಾನಿ ತಿಮ್ಮಯ್ಯನ ಪದವನು ಕಂಡೆ, ಏನೋ ಹೇಳಲಿತಾನಿ ತಿಮ್ಮಯ್ಯನ ಪದವನು ಕಂಡೆ, ಕನಸು ಕಂಡೇನೆ ಮನದಲ್ಲಿ ಕಳವಳಗೊಂಡೇನೆ, ಹರಿ ಹರಿ ಕನಸು ಕಂಡೇನೆ ಮನದಲ್ಲಿ ಕಳವಳಗೊಂಡೇನೆ, ತಿಮ್ಮಯ್ಯನ ಪದವನು ಕಂಡೆ, ತಿಮ್ಮಯ್ಯನ ಪದವನು ಕಂಡೆ. ಏನು ಗಳಲಿತಾನಿ ತಿಮ್ಮಯ್ಯನ ಪದವನು ಕಂಡೆ.
ತಾಯನ್ನ ಮುಂದೆ ಬಂದು ನಿಂತಿದ್ದರಲ್ಲಿ ತಿಮ್ಮಯ್ಯನ ಪಾದವನು ಕಂಡೆ, ತಿಮ್ಮಯ್ಯನ ಪಾದವನು ಕಂಡೆ. ಏನು ಹೇಳಲಿ ತಂಗಿ ತಿಮ್ಮಯ್ಯನ ಪಾದವನು ಕಂಡೆ, ಏನು ಹೇಳಲಿ ತಂಗಿ ತಿಮ್ಮಯ್ಯನ ಪಾದವನು ಕಂಡೆ. ಮಕರ ಕೊಂಡಲವನಿಟ್ಟು ತಿಮ್ಮಯ್ಯನ ಕಸ್ತೂರಿ ತಿಲಕವನಿಟ್ಟು, ಮಕರ ಕೊಂಡಲವನಿಟ್ಟು ತಿಮ್ಮಯ್ಯನ ಕಸ್ತೂರಿ ತಿಲಕವನಿಟ್ಟು, ಗೆಜ್ಜೆ ಕಲ್ಕಲ್ಲು ಕೆನ್ನುತ್ತಾ ಬಂದು ನಿಂತಿದ್ದರಲ್ಲಿ, ಗೆಜ್ಜೆ ಕಲ್ಕಲ್ಲು ಕೆನ್ನುತ್ತಾ ಬಂದು ನಿಂತಿದ್ದರಲ್ಲಿ. ಏನು ಹೇಳಲಿ ತಂಗಿ ತಿಮ್ಮಯ್ಯನ ಪದವನು ಕಂಡೆ, ಏನು ಹೇಳಲಿ ತಂಗಿ ತಿಮ್ಮಯ್ಯನ ಪದವನು ಕಂಡೆ.
అరే ఆడతాడు గడి దాటేయాలి. పర్వాలేదు.
ಮುತ್ತಿನ ಪಲ್ಲಕ್ಕಿ ಯತಿಗಳು ಹೊತ್ತು ನಿಂತಿದ್ದರಲ್ಲಿ, ಮುತ್ತಿನ ಪಲ್ಲಕ್ಕಿ ಯತಿಗಳು ಹೊತ್ತು ನಿಂತಿದ್ದರಲ್ಲಿ, ಚತ್ರ ಚಮರದಿಂದ ರಂಗಯ್ಯನ ಉತ್ಸವ ಮೂರ್ತಿಯ,
One two three four one
ಚತ್ರ ಚಮರದಿಂದ ರಂಗಯ್ಯನ ಉತ್ಸವ ಮೂರ್ತಿಯ,
బయటికి.
ಏನು ಹೇಳಲಿ ತಂಗಿ ತಿಮ್ಮಯ್ಯನ ಪದವನು ಕಂಡೆ, ಏನು ಹೇಳಲಿ ತಂಗಿ ತಿಮ್ಮಯ್ಯನ ಪದವನು ಕಂಡೆ. ಹರೇ ಶ್ರೀನಿವಾಸ.
డబల్ రౌండ్ డబల్ రౌండ్ చూసుకో, ఆగొద్దు పద్ధతి కదా.
ಚಿಟಪಟ ಚಿನುಕುలు పడుతూ ఉంటే, చలికాడే సరసన ఉంటే, చెట్టా పట్టగ చేతులు కట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే, చెప్పలేని హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి. ఉరుములు మెరు ఉరుము ఉరుములు దళదళ మెరుస్తూ, ఉరుములు ఫెళ ఫెళ ఉరుముతూ ఉంటే, మెరుపులు తళతళ మెరుస్తూ ఉంటే, చెలి కన్నులలో చెలి హృదయలు ఇద్దర చూపులు కనబడుతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనబడకుంటే కనబడకుంటే, ఆ కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనబడకుంటే కనబడకుంటే, జగతిని ఉన్నది మనమిద్దరమే, జగతిని ఉన్నది మనమిద్దరమే అనుకొని హత్తుకు పోతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
ఆ, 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 తిరిగా మంచిగా రాకూడదు. శ్రీలీల.
చలి చలిగా గిలివేస్తుంటే ఆహాహా.